ప్రైజ్అలాడ్ యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను దేవుని బిడ్డలారా బాగున్నారా దేవుడు కనికరించాలి అని ప్రతి ఒక్కరికి ఆసక్తి ఆలోచన ఆశ ఉంటుంది అయితే ప్రిమైన వారులారా దేవుని చేత కొందరే కనికరించబడతారు చాలామంది దేవుడు నా కుటుంబాన్ని కనికరించలేదు దేవుడు నా బిడ్డల్ని కనికరించలేదు దేవుడు నా వ్యాపారాన్ని కనికరించలేదు దేవుడు కనికరించుంటి నా పరిస్థితి మారిపోయి ఉంటుంది అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు దేవుడు కనికరించాలని కోరుకోవడం తప్పు కానీ కాదు అయితే దేవుడు ఎప్పుడు ఎవరిని కనికరిస్తాడు సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచ్చినం కనికరము గలవారు ధన్యులు వారు కనికరం పొందుదురు దేవుని ప్రియబెడలారా కనికరము గలవారంట ధన్యులు వారు కనికరము పొందుదురు నీ జీవితంలో కనికరం ఉన్నట్లయితే మనుషుల పట్ల నువ్వు కనికరము చూపించేవాడుగా మనుషుల్ని కరుణించేవాడుగా మనుషుల్ని క్షమించేవాడుగా కనికరము కనపరిచేవాడుగా గనకను ఉండగలిగితే దేవుని కనికరము కూడా నిశ్చయముగా పొందదు ఉదయకాల సమయంలో ప్రవ్వా ఇతరులని ప్రవ్వా మనుష్యులను ఇతరులను నేను కనికరించే మనస్సు నాకు దయచేయి అని అడగలిగితే దేవుడు కూడా నిండారులుగా నిన్ను కనికరించి నీ కుటుంబాన్ని తప్పనిసరిగా వర్ధలింపజేస్తాడు పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు మొత్తం ఐదు ఏడు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం కనికరము గలవారు ధన్యులు వారు కనికరించబడదురు ప్రవ్వ ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రవ్వ నీ ద్వారా కనికరించబడాలి నా కుటుంబము నా బిడలు కనికరించబడాలని కోరుకుంటున్నారు వారందరూ ప్రవ్వ మేమందరం కనికరించు వారుగా ఈ లోకంలో జీవించి నీ కనికరమును ఒక పాత్రులుగా ఉండుటకు సహాయం చేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మ్యాన్ గాడ్ బ్లెస్ యూ